హలో హాయ్ నమస్తే అండి. దేవుని నైవేద్యాలలో ఒకటైన ఈ రవ్వ కేసరిని నేను చెప్పిన కొలతలతో తయారు చేసి ఎవరికన్నా టేస్ట్ చూపించారంటే వావ్ అనాల్సిందే. చేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సుజీ రవ్వ, బొంబాయి రవ్వ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన మిశ్రమాన్ని వేరే బౌల్లో తీసుకోవాలండి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ పోసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఈ బాయిల్ అయిన మిశ్రమంలో ఫ్రై చేసుకొని పెట్టుకున్న బొంబాయి రవ్వని వేసుకొని బాగా కలుపుకోవాలండి, గడ్డలు లేకుండా. బాగా తిక్కగా అయ్యి బాగా ఉడికిద్దండి. బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 2 గ్లాసుల పంచదార వేసుకొని కలుపుకోవాలండి, గడ్డలు కట్టకుండా. పంచదార పోయంగానే కొంచెం వాటర్ వాటర్గా అవుతుందండి. తర్వాత మళ్ళీ గట్టి పడుతుంది. గట్టి పడంగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పక్కన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని మిశ్రమంలో వేసుకోవడమే. Thanks for watching. Please like, share, subscribe my channel. Hello hi నమస్తే అండి. చూడ్డానికి తెల్లగా ఉన్నాయి పాలకోవా అనుకుంటున్నారా? కాదండి, నోట్లో వేసుకోగానే కరిగిపోయే మన బర్ఫీలు అండి, సుజీ రవ్వ బర్ఫీలు. అదే అండి మన బొంబాయి రవ్వ బర్ఫీలు. తయారీ విధానం తెలుసుకుందామండి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి బౌల్లో 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను అండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి 3 కప్పుల పాలు పోసుకొని ఇలా కలుపుకుంటున్నానండి, గడ్డలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ కాబట్టి గడ్డలు కట్టేసిద్ది, గడ్డలు కట్టేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోయిద్ది. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. కొంచెం గట్టిపడాలి. గట్టిపడిన తర్వాత షుగర్ వేసుకోవాలండి. ముందుగానే షుగర్ వేసుకుంటే పాలు మళ్ళీ విరిగిపోతాయి. గట్టిపడేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం కొంచెం చల్లగా అయిన తర్వాత లడ్డూలు చేసుకోవాలండి. మన బర్ఫీలు రెడీ. నోట్లో వేసుకోగానే కరిగిపోయే బర్ఫీలు ready. Thanks for watching. Please like, share, subscribe my channel.